స్వర్ణభారతి ట్రస్ట్ ద్వారా వేలాది మందికి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాయని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు తెలిపారు. వెంకటాచలంలో జరిగిన స్వర్ణభారతి ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవంలో పాల్గొని ఆయన మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకు అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించటం, మహిళలకు సాధికారత కల్పించటం, యువతకు పదిహేడు రకాల విభాగాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళు సొంత కాళ్లపై నిలబడే విధంగా ఏర్పాటు చేసే లక్ష్యంలో స్వర్ణభారతి ట్రస్ట్ పనిచేస్తుందని తెలిపారు.
స్వర్ణభారత్ ట్రస్టీలు అందరికీ ఈ సందర్భంగా నేను స్వాగతం పలుకుతూ, ఎందుకంటే ఇది మన సంస్థ, బయట వాళ్ళు ఎవరు మాట్లాడుతూ చెప్పండి ప్లీజ్, చెట్ల కింద వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. సెల్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ సెల్ ఫోన్ ఆపేయండి, Switch off the cell phone. మీ వల్ల కాకపోతే పక్క వాళ్ళని అడగండి ఎలా ఆపేయాలో సెల్ ఫోన్ అని. దయచేసి ఎవరు సెల్ ఫోన్ ఆన్లో పెట్టకూడదు. ఈరోజు ఈ పండగ మనందరి పండగ. ఇరవై మూడు సంవత్సరాల కిందట శ్రీ లాల్కృష్ణ అద్వానీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీమతి సుష్మా స్వరాజ్, శ్రీ కీర్తిశేషులు రామోజీరావు గారు ప్రారంభించిన యొక్క ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఇక్కడ, అలాగే నెల్లూరులో, విజయవాడ ఆత్కూరులో, హైదరాబాద్లో ముచ్చింతల దగ్గర మూడు కేంద్రాలుగా వందలాది మందిని, వేలాది మందిని శిక్షణ ఇచ్చి వాళ్ళని ఉద్యోగార్హులుగా చేస్తూ ఉంది. చాలా సంతోషం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు వాళ్ళకి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం, రెండు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు వాళ్ళకి సాధికారిత కాస్త ట్రైనింగ్ ఇచ్చి సొంత కాళ్ళపై నిలబడేట్టుగా, అత్తామామలు లేకపోతే వారి భర్తలు వాళ్ళ మీద ఆధారపడకుండా కొంతకాలమే సొంతంగా నిలబడి అవసరమైతే వాళ్ళకు కూడా చేయూతనిచ్చే విధంగా, అలాగే యువకులు, ఈ దేశ జనాభా నూట నలభై మూడు కోట్లు, యువకులను కాస్త టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ దాటి చదవలేకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలు, వాళ్ళని పిలిచి వాళ్ళకి నైపుణ్య శిక్షణ పదిహేడు విభాగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళని సొంత కాళ్ళపై నిలబడిగా చేయడం స్వర్ణభారత్ పనిచేస్తుంది. For the last twenty three years we have trained more than one lakh students, one lakh youngsters. That's a pride achievement, proud achievement. And uh, the Swarna Bharat Trust do not take any support fund from the government, but they will work with the government and organize programs jointly. Secondly, Swarna Bharat Trust do not allow any political speeches to be made. They invite politicians, but political speech should be apolitical. And the third one is the Swarna Bharat Trust Inculcates Indian culture, మన ధర్మం, మన సంస్కృతి, మన ఆచార వ్యవహారాలు, మన పద్ధతులు, అలాగే మన తెలుగు సాంప్రదాయాలు, వీటన్నిటినీ కాపాడుకుంటూ పిల్లలకు వాటి గురించి చెప్తూ వాళ్ళకి విద్య, అలాగే నైపుణ్య శిక్షణ, ఇలా ఇతర అవకాశాలు ఇస్తుంది. అలాగే Swarna Bharat Trust, we have Akshara Vidyalaya. The Vice President, Governor has just now seen it, visited that. And secondly, we have Swarna Bharat Vidya Mandir with six thousand five hundred rupees per year, uniform, midday meals and education. It's really a great service to the ordinary people of this region. And the third one is the Bridge School, taking care of the orphans and rural children who are abandoned by their parents or who are not having sufficient means to support themselves. They are brought here, trained here, given education, and then admitted into government schools with the help of the district collector. This is how the trust is functioning. We have elders home, elders who are whose children are not here, they are brought here and they are taken care. And then we have L V Prasad Eye Care Center. Rural people having first class eye care provided by L V Prasad, famous Hyderabad Eye Care Center. They do twenty plus operations per day and treat more than forty fifty people. Then we have a regular hospital, Narayana, our minister's college is there, hospital also is here. And then we have dental clinic also taking care of the dental of the aged and rural people. All these are mostly free of cost unless somebody want to pay something and then support the trust activities. This is how the trust is functioning. And they conduct annual festivals of Telugu people, of Indian people, and then remind our children, train and tune our children in our Indian culture. This is the activity. I am very happy that very prominent people right from Advaniji to Sushma Swaraj to Arun Jaitley to Pramod Mahajan to Devendra Fadnavis to even our speaker, present speaker, have visited this institution. Former president, former vice presidents, former governors, former chief ministers, and chief and your chief minister Narendra Bhai also has visited this institute and blessed it in two thousand seven. Several top bureaucrats also come here. They are all impressed. Today I thought of inviting my successor, the present vice president. I suggested to him to come over here. He readily agreed. In fact, he was asking me time and again, when should we go to Venkatachalam and Nellore Trust? Because of the construction of the building, I told him, please hold on for some time, we'll go at an appropriate time. But he was constantly inquiring. He was anxious to visit Swarna Bharat Trust and then this Muppavarapu Foundation started by my son Harshavardhan and then taken care by the family. I am very thankful to the Vice President, I am thankful to the Governor, and I would like To thank all the people who are participating in this function, and I would like to bless the small children who have played wonderfully the Pandari Bhajana of Panduranga Vitala in Maharashtra, very famous. That bhajan also, and also the Kolatam and other cultural activities were performed by children. God bless them all. I wish them all the best in their future. Now I request the Honorable Vice President, without further delay, because he had to go back and then attend a, receive an international delegation. If anything else, I would have told him to adjust. But it's a delegation from outside, so we can't delay it. So he will be speaking now, and he will be speaking in English.